రాష్ట్రవ్యాప్తంగా ఈ నెల 10వ తేదీన ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని, అలాగే జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలని చేపట్టిన బంద్కి సిపిఎం పార్టీ పూర్తి మద్దతిస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. రంపచోడవరంలోని స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో కేఎస్ఆర్ రంపచోడవరం జిల్లా సిపిఎం పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు హాజరయ్యారు.
గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన ఏజెన్సీలో ఆదివాసీ నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది. ఉద్యోగాలు మాత్రం ఖాళీ, ఫుల్గా నిరుద్యోగం ఉంది, ఉద్యోగాలు మాత్రం ఖాళీ. ఇంతవరకు స్పెషల్ డిఎస్సి నిర్వహించలేదు. జీవో నెంబర్ 3 కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టులో దాన్ని వెకేట్ చేయించడానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు పూర్తిగా అన్యాయం చేస్తుంది, ట్రైబల్స్కి పూర్తిగా అన్యాయం చేస్తున్నది. రేపు రాబోయే ఎన్నికల్లో అటు బీజేపీ ప్రభుత్వానికి ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు గౌరీ కడతారు. ఈ రాష్ట్రంలో tdp బీజేపీని బలపరచడాన్ని ప్రజలు హర్షించడం లేదు. తెలుగుదేశాన్ని కూడా పాఠం నేర్పిస్తారు. ఈరోజు ట్రైబల్ ఏరియాస్లో అటవీ సంరక్షణ చట్ట సవరణ చేసి భూములు లేకుండా పోడు భూములకి పట్టాలు లేదు, పైగా వెనక్కి లాగేసుకుంటున్నారు. అది ఆదివాసీల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది, మానవ ప్రాణాలకు రక్షణ లేకుండా ఉన్నది. ఈ విషయంలో పూర్తిగా విఫలమైనటువంటి పార్టీలకు రాబోయే ఎన్నికలో పాఠం నేర్పాలి, ఈ పార్టీలకి గోరీ కడతారు ప్రజలని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని 10వ తేదీ బంద్కి మద్దతుగా మేము ఈ నెల 28, 9 తేదీల్లో సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర కేంద్రం విజయవాడతో సహా మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో, ఏజెన్సీ జిల్లాల్లో ఆదివాసీ జన రక్షణ దీక్షలు జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం. 8, 9 తేదీల్లో జరిగేటువంటి జన